కూడా ఏదైతే నీలిమ గెలుపు కోసానికి కాంగ్రెస్ పార్టీ కర్తగా విధిగా పనిచేయాలని తను చెప్తున్నారు. అందుకోసానికి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఈ రేపటి రాహుల్ గాంధీ మీటింగ్ అయితేనేమి, ఎలక్షన్లో మీటింగ్ అయితేనేమి ఖచ్చితంగా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. దానికి జిల్లా కాంగ్రెస్ తరఫున కూడా జిల్లాల నుంచి అందరు రావాలా, తరలి రావాలా రాహుల్ గాంధీ మీటింగ్కి జిల్లా కాంగ్రెస్ కార్యకర్తలని తెలుసు.
ఈ ఎన్నికల్లో ప్రచారం నిమిత్తం మొన్న ఏడవ తారీఖు నాడు అంటే ఈరోజు ప్రియాంక గాంధీ గారు రావాల్సి ఉండే, కానీ రాయబరేలీలో తన ఎన్నికల ప్రచార కార్యక్రమాలు వివిధ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉండడం వలన ఆ కార్యక్రమం రద్దు కావడం, తర్వాత మళ్ళీ ఇదే కార్యక్రమం మన సభ నర్సాపూర్లో పెద్ద ఎత్తున నిర్వహించడానికి రాహుల్ గాంధీ గారు సమ్మతించడం, అది ఈ నెల తొమ్మిదవ తారీఖు అంటే ఎల్లుండి సాయంత్రం నాలుగు గంటలకు జరపబడును. తను మళ్ళీ ఫైవ్ థర్టీకే ఇక్కడ నుంచి వెళ్ళిపోతాడు. సరిగ్గా కరెక్ట్ నాలుగు గంటలకి సభ స్టార్ట్ అవుతుంది. కాబట్టి శ్రేణులంతా కూడా, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా సమయాన్ని మాత్రం ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే తను హెలికాప్టర్లో తిరిగి ఫైవ్ థర్టీకి వెళ్ళిపోతుంటే అప్పటి వరకు సభా కార్యక్రమం అంతా జరిగిపోతుంది, వెళ్ళిపోతాడు. కాబట్టి శ్రేణులంతా మూడు గంటల వరకే మరి సభా ప్రాంగణానికి రావాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా తెలియజేస్తున్నాము. ఈ సభ మరి రా ఈ మన మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి నాలుగు కాన్స్టిట్యున్సీలు ముఖ్యంగా ఎక్కువగా దాదాపుగా సగం మంది మన నర్సాపూర్ నుంచే రావడం జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వచ్చి మెదక్, సంగారెడ్డి, పటాన్చెరు నుంచి ఆ తర్వాత పెద్ద ఎత్తున వస్తారు. కొద్ది శాతం సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక నుంచి కొద్ది మొత్తంలో వస్తారు. మొత్తం కలిపి ఇది దాదాపు లక్ష వరకు ఈ సభ ఉంటుంది. కాబట్టి ఇది చాలా పెద్ద ఎత్తున ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ ఉత్సాహంగా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు మన నర్సాపూర్కు రావడం నిజంగా మన అదృష్టం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎన్నటి నుంచో కోరుకుంటున్నారు. భారత్ జోడో యాత్రలో మన పక్కనున్న పటాన్ చెరువు, సంగారెడ్డి, ఆందోళన నుంచి పోయినప్పుడే అనుకున్నారు అందరూ, అబ్బా మన నర్సాపూర్కు రాలేకపోయిండని. అదే మరి అదే ఇప్పుడు మళ్ళీ ఆ కోరిక ఈరోజు నెరవేరబోతుంది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజలు కూడా ఉత్సాహంగా ఈ ఎన్నికల్లో పాల్గొని మరి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను.
It is absolutely wrong. Today morning,
In this, in this situation, they are not coming to you.
Now, it is absolutely wrong. Today morning, I went uh, Patancheru. Patancheru, I uh, met him uh, along with the workers. Uh, he is very strong, very actively participating in the campaign.
In any meeting, he will not come in.
No, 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 no. It is absolutely wrong. It's a uh, wrong message. Uh, where you got the message is very wrong. Today morning I met him in his office. Thousands of workers along with him.
He will come. He will come tomorrow meeting.
He is campaigning there.
Day after tomorrow meeting, he will come here.
Ah, yeah, he will come. All the leaders will come. He will come. I saw the today is uh, Patancheru, um, more than thousands workers along with him to campaign for uh, Neelam Madhu. So I have discussed with him also. He uh, hundred percent uh, campaign for uh, can, uh, our uh, Congress candidate Shri Neelam Madhu. He's uh, he assured me this is uh, this is not Neelam Madhu is uh, not only candidate. I am also candidate of the uh, the Medak constituency.
That only you are observer.
This is what he, he told me.
Na? That's why I'm asking for you.
Uh, yeah, yeah.
You only observer, na? In this constituency. That's why I'm asking for you.
He told me Neelam Madhu's victory is not only Neelam Madhu, is my victory. I am fully engaged for a campaign of Neelam Madhu. This is what he said. No Doctor Madhu. He is a committed Congress worker and also committed uh, uh, people. Uh, he is always with the people and committed Congress worker. He will fulfill the Congress dream, dream which is taken back Medak seat from the opposition party.
Sonia Gandhi కూడా ఇచ్చింది కదా అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారిని కూడా గెలిపించారు. ఇంకేం తెలంగాణ ఎవరు అభివృద్ధి చేసి ఎవరు పనులు చేస్తే వాళ్ళు గెలుస్తారు. మరి దానికి ఇంత ఆరాటం ఎందుకు? ఇంత అబాబాబాబా ఆడ తొంభై ఒకటిలో ఎనభై ఒకటిలో ఉంటుంది రెడ్డిపాలెం విలేజ్లో. మా సోదరుడు ఎవరన్నా మాట్లాడితే తలుపు తలుపు తట్టి అన్నది అదే ఉండొచ్చు. నేను నా ఊరికి పోయినా, నేను చాలా పనులు చేసిన, ఊరికి రోడ్డు చేసిన, పిఎంజీవై రోడ్ చేసిన, నాకు అధికారం ఉన్నది. వాళ్ళ దగ్గరికి పోయినాం, కండు వేసుకున్నాం. గంత లెవెల్ అయినా ఆడికి తోలి అని బతిలాడి కడుపులో తలపెట్టి అది వేయవలసిన అవసరం ఏంది? అంత అవసరం ఎందుకు? ఎందుకు ఉరుకులాడుతున్నారు అట్లా? ఇవాళ ప్రజలకు ఒక నువ్వు రూలింగ్ పార్టీ ఉన్నా అపోజిషన్ ఉన్నా ఒక నీతి నిజాయితీ నేర్పాలి. కానీ ఇట్లా డబ్బుతోటి కొనుక్కుంటాం, ఇట్లా డబ్బుతోటి ఓట్లు కొంటామంటే ఎంతవరకు సమంజసం అనేది కూడా నేను ఆలోచన చేస్తున్నా. నేను కూడా ప్రజలకు ప్రతి ఒక్క దగ్గర కూడా నేను స్పీచ్లో చెప్తున్నా, వెంకటరామరెడ్డి బాగా కావంతుడు, ఆయన పెద్ద ఫరక్ కూడా ఇటువంటి నాలుగు ఎలక్షన్లు కూడా కొట్లాడతాడు. ఆయన ఎమ్మెల్సీ ఉన్నాడు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఉండంగా కూడా మరి డబ్బులు ఇచ్చి కొనుక్కునాలంటే మా దగ్గర అయితే డబ్బులు వెళ్ళేటట్టు పోయి మీరు పదిహేను నిమిషాల కొరకు ఇరవై నిమిషాలకు వేరే వేషం వేసినా సరే ఆ డబ్బులు తెచ్చుకొని చేయి గుర్తు కోటేయమని కూడా నేను చెప్పడం జరుగుతుంది.
దయచేసి ప్రతి ఒక్కరు గత ప్రభుత్వంతో మరి ఇవాళ చాలా మందికి లక్షలాది మంది బంగారం కూడబెట్టుకొని, భూములు కూడబెట్టుకొని మరి కాంట్రాక్ట్ చేసి సర్పంచ్లు నానా అవస్థలు పడి ఇంతవరకు కూడా డబ్బులు రాలేదు. అంటే దానికి నిదర్శనం మనకు కూడా తెలుసు. మరి ఏ విధంగా మరి ఆ విధంగా జరిగింది కనుక మరి కొంత అవకతవకలు ఉంటాయి. మరి ఎన్నికలు ఉన్నాయి కనుక దీన్ని ఎక్కువ ఇది చేసినట్టయితే లబ్ధి పొందవచ్చు అనే ఉద్దేశంతో ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఆ విధంగా చేస్తున్నది. కానీ వారికి కూడా తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఇవాళ కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నా కూడా ఇంతకంటే అధ్వానమైన పరిస్థితి ఉండే ఆర్థికంగా అనేది కూడా మీకు మనం చేస్తున్నా. అది ఏదో కళ్ళబల్లి మాటలు చెప్పి చేయడం కాదు. మీరే పది సంవత్సరాలు చేసిండ్రు కనుక ఇప్పటికే ఆ బిల్స్ ఉన్నాయంటే మీరే బాధ్యులు. మరి చాలా వరకు కూడా చాలా కార్యక్రమాలు కూడా ఎన్ని జరిగినా కూడా మరి ఎంతో అవకతవకలు ఉండే. మరి కరెంటే రాదు, కరెంటు పంటలు బ్రహ్మాండంగా పండి ఇవాళ కొనుగోలు కేంద్రాలు కూడా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఏ ప్రభుత్వమైనా ఒక మిషనరీ ఉంటుంది, ఎవరు వచ్చినా కానీ ఆ మిషనరీ కరెక్ట్ చేసుకుంటూ పోతుంది. దయచేసి మనం ముందాగా పోవాలి. మరి ఐదు పది సంవత్సరాలు చేసినప్పుడు ఒక ఐదు సంవత్సరాలు ఓపిక పట్టి కూడా మీరు అపోజిషన్లో ఉండి బ్రహ్మాండంగా చేసుకుంటే మళ్ళీ మీకు ఛాన్స్ ఉంటుంది. కానీ ఇప్పుడే ఎప్పుడే ఆ సీట్ మీద కూర్చుంటుంటే, ఆ సీట్ మీదకి ఎప్పుడు పోకపోతుంటే మీ ఆశపడడం మాత్రం అది మంచిది కాదు. మరి ప్రజాస్వామ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పదేళ్ళు మరి ఎన్నో స్వాతంత్ర.